అందరికీ నమస్కారం. నా పేరు కమల, మాది దివిసీమ కోడూరు అండి. నేను చాలా పేద కుటుంబం నుంచే వచ్చాను. మా నాన్నగారికి మాకేంటంటే తెలుగుదేశం అనే ఒక ముద్ర పడిపోయింది. పడిపోయేసరికి మా నాన్నగారు నేను డిఎస్సి ప్రిపేర్ అవుతుండగా పెరాలసిస్తో బాధపడుతున్నారు. ఫైవ్ ఇయర్స్ బాధపడ్డారు. ఆ టైంలో నేను అనేదాన్ని, నాన్న నేను జాబ్ వచ్చి ఎలాగైనా మిమ్మల్ని కాపాడుకుంటాను అనేదాన్ని. ఎందుకంటే ఫాదర్ డాటర్కి ఉన్న ఎఫెక్షన్ అలా ఉంటుంది. బట్ అన్ఫార్చునేట్లీ నా జాబ్ రావడమే మా నాన్నగారు చనిపోయారు. ఆ టైంలో మేము ఇంకా పెద్ద, అప్పటికి నా శాలరీ ఏం పడలేదండి. ఆ టైంలో అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే డ్వాక్రాలో వచ్చే డబ్బులు కూడా మాకు ఏదైతే తెలుగుదేశం అనే ఒక బ్రాండ్ ఉందో మా ఇంటికి అలా పడిపోయింది, అది కూడా రాకుండా చేసేసారు. అప్పుడు మా అమ్మ పడిన కష్టం వర్ణాతీతం అండి. ఆ తర్వాత మా తమ్ముడు సివిల్ ఇంజనీర్ చేశాడు. మేమంతా కూడా కష్టపడి గవర్నమెంట్, నేనంతా స్టడీస్, మా తమ్ముడు నేనంతా కూడా గవర్నమెంట్ స్టడీస్. మా తమ్ముడు ఇక్కడ విఎస్ సిద్ధార్థలో ర్యాంక్ వచ్చి సివిల్ ఇంజనీర్ చేసినప్పటికీ మా నాన్నగారిని కాపాడుకోవాలని చెప్పి సర్వేయర్గా వన్ ఐటెంలోనే తనకు మంచి ర్యాంక్ వస్తే దగ్గరలో కోడూరు మందపాకల్లోనే వచ్చిందండి. అప్పుడు కూడా మమ్మల్ని ఒక తెలుగుదేశం బ్రాండ్ అని వేసేసి వాడి పేరు తీసేశారండి. మందపాకలు వచ్చింది, కానీ మేము తెలుగుదేశం పార్టీ అని ఒక ముద్ర వల్ల వాడి జాబ్ కూడా తీసేయాలని చూసి ఒక సిక్స్ మంత్స్ చాలా బాధ పెట్టారు. ఆ తర్వాత ఎలాగోలాగో వాడి ర్యాంక్ రావడము, ఆడి టెస్ట్లన్నీ పాస్ అవ్వడం వలన తనకి వచ్చింది. ఆ తర్వాత కూడా ఇలా మేము చాలా ఫేస్ చేసామండి. మా మీద ఒక ముద్ర అనమాట మా ఇంటికి.